TV15 న్యూస్కి స్వాగతం. మా సమస్యలను వెంటనే పరిష్కరించండి అంటూ పబ్లిక్ హెల్త్ ఆఫీసర్లు డిమాండ్ చేస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లను సాధన కోసం స్థానిక గాంధీ పార్క్ వద్ద వైద్య ఆరోగ్య శాఖలోని ఎన్హెచ్ఎంల వద్ద పనిచేస్తున్న సిహెచ్ఓల అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమం 20వ రోజుకి చేరిందని సిహెచ్ఓ సాగర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిహెచ్ఓ సాగర్ మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ తరపున విలేజ్ హెల్త్ సెంటర్లలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ అధికారుల న్యాయమైన కోరికల సాధన కొరకు గత 20 రోజులుగా సమ్మె చేస్తూ తమ నిరసన తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఈదర గోపీచంద్, ఏఐటియుసి జిల్లా నాయకులు ఉప్పలపాటి రంగయ్య, చక్రవాకం సత్యనారాయణ, రాజు ప్రసన్న కుమార్, రాము, అనుపమ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ విలేజ్ క్లినిక్స్ అని అంటారు. విలేజ్ క్లినిక్స్లో వర్క్ చేసే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు అండి. మేము మా డిమాండ్ల యొక్క సాధన కోసం గత 20 రోజుల నుంచి నిరవధిక సమ్మె మేము చేస్తున్నామండి. మా డిమాండ్లు ఏంటంటే, మాకు వచ్చే salary 25,000 central government time to time వేయమని, అదొకటి. పని ఆధారిత ప్రోత్సాహకాలు అంటారండి. పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్ మా శాలరీతో పాటు అవి కూడా కరెక్ట్ టైంకి వేయాలని. తర్వాత ఈపీఎఫ్ఓ పునరుద్ధరణ అండి. అందరికి కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఈపీఎఫ్ఓ అనేది ఉంటుంది. కానీ మాకు ఒక సంవత్సరం అవుతుంది సుమారుగా దాన్ని తొలగించేసి, ఆ ఈపీఎఫ్ఓని తొలగించేశారు. అది మాకు పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఆ ఎన్హెచ్ఎం గైడ్లైన్స్ ప్రకారము 6 సంవత్సరాలు దాటిన ప్రతి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ను కూడా పర్మనెంట్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా 5 సంవత్సరాలకు ఒకసారి 23% హైక్ అనేది కూడా మాకు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నామండి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా 5% ఇంక్రిమెంట్ అనేది మేము అడుగుతున్నామండి. మా డిమాండ్లు అనేవి కూడా న్యాయబద్ధమైనవండి. మేము మా న్యాయబద్ధమైన హక్కుల కోసం అండి గత 20 రోజుల నుంచి మేము పోరాడుతున్నామండి. మా యొక్క బాధను గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకొస్తున్నాం మీడియా మిత్రుల ద్వారా. దయచేసి మా బాధను మీరు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. అదేవిధంగా గత 20 రోజుల నుంచి మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడి ఉన్నామండి. ఛార్జీలని, తర్వాత టెంట్ ఖర్చులని చాలా ఇబ్బందులు పడుతున్నాము. అదేవిధంగా మాకు సుమారుగా 9,000 మందికి శాలరీలు కూడా పోయిన మంత్ శాలరీలు కూడా వేయలేదండి. దయచేసి మా బాధలు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి. Thank you.
ప్రధానంగా ఏఐటీసీగా వారు చేస్తున్నటువంటి సిహెచ్ఓలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆరోగ్య శాఖ మంత్రి గారు సిహెచ్ వాళ్ళ సమస్యల మీద దృష్టి పెట్టి వాళ్ళ చర్చలు పిలిచి వాళ్ళందరినీ కూడా సానుకూలమైన వాతావరణంలో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా చేసే ఆందోళనకి ఆరోగ్య శాఖ మంత్రి గారే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఎండలనక వాళ్ళనక ఈరోజు 10,000 పైసీలకు ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ టెంట్లు వేసుకొని ధర్నాలు చేస్తూ ఉన్నారు. అందులో 80% ఆడబిడ్డలే ఉన్నారు. అందుకని చెప్పి వాళ్ళ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి ఏఐటీసీగా వాళ్ళు చేసేటువంటి కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.